వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజు అయినటువంటి సూర్య భగవానుడు జూలై 16 వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల 16 తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాల్ని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ 26వ తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం 24 వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక 25వ తారీఖున, జూలై నెల 25వ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి 2 గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తున్నాయి. అధికంగా గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది, మౌనంగా ఉండాల్సి ఉంటుంది, తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు చాలా వరకు ప్రతికూలంగా ఉండే సందర్భాల్లో అతి జాగ్రత్తగా మాట్లాడుతూ, అతి జాగ్రత్తగా తమ పని తాము చేసుకుంటూ ఈ మాసాన్ని, ఈ గడ్డు కాలాన్ని మీరు జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా దశమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. మీ పోరాటము, మీ ప్రతిభ, మీ శ్రమ మిమ్మల్ని కాపాడుతుంది. ఆ రకంగా మీరు అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల నుంచి అండదండలు అందుకుంటారు. దశమంలో కేతు సంచారం ఉంది. నిరాడంబరంగానే మీ జీవనాన్ని కొనసాగిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. భగవంతుని ఆశీస్సులతో మీరు ముందుకు వెళ్తారు.
భాగ్యాధిపతి అయినటువంటి చంద్రుడు వృశ్చిక, మకర, మేష, వృషభ, సింహ, కన్యా రాశుల్లో సంచరించే సందర్భాల్లో కాస్త మనశ్శాంతిని, ఉపశమనాన్ని మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల సంతృప్తిని పొందగలుగుతారు. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెల 16 వరకు అష్టమంలో మిథున రాశిలో, ఆ తర్వాత భాగ్యములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల అధికారులతో అపార్థాలు, అధికారులతో మనస్పర్ధలు, మీ ఆరోగ్యం కాస్త ఇబ్బందిగా మారేటువంటి సూచనలు కనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈయనంతా భాగ్యములో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలకు అవకాశం ఉంది. ఒక అసౌకర్యాన్ని ఈ నెలంతా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా అష్టమంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, ఆత్మీయులతో మనస్పర్ధలు, చదువుల విషయాల్లో వెనకడుగు వేయడం, సమాజంలో చెడు పేరు తెచ్చుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. వృషభ రాశిలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, అధిక శ్రమ, స్త్రీజన సహకారం వల్ల అపార్థాలు, పని భారము అధికమయ్యే సూచన కనిపిస్తుంది. చతుర్థ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా పంచమంలో మీనరాశిలో ఉండడం వల్ల కొందరి జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. కుటుంబంలో దుబారా ఖర్చులు, అశాంతికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు. చతుర్థ భావంలో రాహు సంచారం ఉంది. కుంభరాశిలో కుటుంబపరమైనటువంటి దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విందు వినోదాల్లో పాల్గొని అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు. ఈ రకంగా 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. 2025 జూలై మాసంలో ఈ వృశ్చిక రాశి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. పంచమ శని దోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామి దర్శనం, సుందరకాండ పారాయణం. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవి దర్శనం. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణ. భాగ్యములో బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి దర్శనం, శ్రీరామ రక్షా స్తోత్ర పారాయణం. అలాగే 1 కేజీ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పేదవారికి దానం చేయండి. అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. ఈ రకంగా మౌనంగా ఉంటూ ఎక్కువ పని చేస్తూ సమస్యల నుంచి బయటపడి సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ వృశ్చిక రాశి వారు సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది.